ఓ చిన్న పట్నంలో శారదా ప్రసాదులు కొడుకు రమేషు, కోడలు anamika, మనవడు మనవరాలతో కలిసి జీవిస్తూ ఉంటారు. అది పిల్లలకు వేసవి సెలవులు అయిపోయి తిరిగి స్కూలుకు వెళ్లే రోజు. ఉదయం ఏడు గంటలు. ఊరంతా వర్షంతో తడిసి ముద్దైన పరిస్థితి. ఆ రోజు ఉదయం శారద బయట వాతావరణాన్ని చూసి,
అయ్యో దేవుడా, ఈ వాన ఏం ఆగేలా లేదు. అసలే పిల్లల స్కూలు మొదటి రోజు ఇది, ఎట్టాగెళ్తారో ఏంటో.
ప్రసాద్ కాఫీ తాగుతూ, అబ్బా ఏంటి నీ కంగారు, నవ్య భవ్యలే చక్కగా ఉన్నారు, రమేష్ ఉన్నాడుగా, ఆడు చూసుకుంటాలే.
ఏమోనండి, మొదటి రోజు ఆలస్యంగా వెళ్తే బాగోదుగా.
నువ్వు కంగారు పడి అందర్నీ కంగారు పెట్టబాకు, తగ్గిపోతుందిలే అని ప్రసాద్ అంటాడు. ఇంతలోనే నిద్రలేచి కిచెన్ వైపు వస్తుంది anamika.
అయ్యో లేట్ అయిపోయిందే అత్తయ్య, నేను వాళ్ళకి లంచ్ బాక్సులు రెడీ చేస్తాను. పిల్లలు లేచారా? ఏకడమ్మాయి, ఇంకా సెలవులు అనుకుంటున్నారేమో, నేనే లేపుతాలే. సరే మీరు వెళ్ళి వాళ్ళని లేపి పాలు తాగిపించండి అత్తయ్య. సర్లే నువ్వు వెళ్ళి వంట పని చూడు.
అని పిల్లల్ని లేపి చకచకా వారికి పాలు తాగిస్తుంది.
అత్తయ్య, పిల్లలు పాలు తాగేశారా? పాలు తాగించే గాని భవ్యం మళ్ళీ నిద్రపోతుంది. లేవరా తల్లి, స్కూల్ మొదటి రోజు అంటే ఎంత ఉత్సాహంగా ఉండాలి. కానీ నానమ్మ, వర్షం పడుతుంది కదా, ఈరోజు నేను స్కూల్కి వెళ్ళను. వానొచ్చిందని ఆగిపోతే ఎట్టా చెప్పు, మొదటి రోజు మానేయకూడదమ్మా. అత్తయ్య, ఈ వాన అనేది మా చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళే రోజులు గుర్తొస్తుంది. బురదలో నడుస్తూ చేతిలో చిన్న గొడుగు పట్టుకుని.
ఆ మా చిన్నప్పుడైతే నలుగురికి ఒకే గొడుగుండేది.
అవును మావయ్య, నిజమే, మా పరిస్థితి కూడా అంతే.
ఇప్పుడు చూడు, హరీష్ కోటి, నవ్యకోటి, భవ్యకోటి, పక్కా లక్కీ పిల్లలమ్మ వీళ్ళందరూ అసలు అని మాట్లాడుతూ ఉండగా ఆ సమయంలో రమేష్ బయట నుంచి వచ్చాడు. అబ్బబ్బా, వర్షం దంచేస్తుంది బయట. ఆ ఊరి చివర బస్టాప్ దగ్గరంతా మునిగిపోయిందంట. పిల్లలతో జాగ్రత్తగా వెళ్ళాలి.
అవునవును, ఆ బస్ స్టాప్ ఇప్పుడు అంతేగా.
అవునమ్మా, మా చిన్నప్పటి నుంచి అదేమీ మారలేదు. సరే anamika, పిల్లలు రెడీనా?
పిల్లల డ్రెస్సు, షూస్, వాటర్ బాటిల్స్ అన్నీ రెడీ చేసి పెట్టాను. కొన్ని చిన్న చిన్న పనులు మిగిలిపోయాయి. నువ్వు కొంచెం వాళ్ళని స్కూల్ బ్యాగ్స్ రెడీ చేస్తే చాలు.
అబ్బా anamika, అదేదో నువ్వే చేసేకూడదు
అబ్బా చెయ్యరా, అన్ని కోళ్ళ పిల్ల చేసుకోవాలంటే ఎట్టా? చిన్నప్పుడు నీ గురించి మీ నాన్న ఎన్ని చేసేవాళ్ళు తెలుసా?
అని అంటూ ఉండగా రమేష్ కొడుకు హరీష్ అప్పుడే అక్కడికి వస్తాడు. హరీష్ కుర్చీ మీద కూర్చుంటూ
అమ్మా, మేము ఈరోజు స్కూల్కి వెళ్ళమమ్మా, ఇంత వానలో తడిస్తే స్కూల్కి రానివ్వరు. <laughs> చూడు, నీ గొడుగు చాలా పెద్దది, వానలో తడవకుండానే బస్ వరకు తీసుకెళ్దాం, సరేనా? అమ్మా, లేదంటే నాన్ని స్కూల్లో దించుమను, లేట్ అయితే టీచర్కి చెప్తాడుగా. నీ మొదటి రోజు సపోర్ట్ చేయడానికి నాన్న వత్తాళ్లే, మీరేం కంగారు పడబాకండారా
అని శారద చెప్తూ ఉంటుంది. ఇంతలో వర్షం కాస్త తగ్గింది. పిల్లలు రెడీ అయ్యారు. బరువైన బ్యాగులు, ఐరన్ చేసిన యూనిఫామ్స్, కొత్త షూస్తో అంతా తయారయ్యారు. పదండి పదండి పిల్లలు, అందరూ ఒకటే లైన్లో రండి, మళ్ళీ జారి పడిపోతే దెబ్బలు తగులుతాయి
నాన్న, స్కూల్ వరకు డ్రాప్ చేస్తావా?
లేదు తల్లి, బస్సు వస్తుంది కదా, అందులో వెళ్ళండి, ఏమీ లేట్ అవ్వదులే
రే హరీష్, వాటర్ బాటిల్ తీసుకుని వెళ్ళు. అలాగే నానమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకోండి. దీవెనలమ్మ మా చిన్న బిడ్డలకి చదువులో మేలు జరగాలి, బుద్ధిగా మంచిగా ఉండాలి
అని శారద అంటుంది. ఇక పిల్లలు బస్సులో ఎక్కుతారు.
ఈ వానలో పిల్లల మొదటడుగులు మన జీవితంలో ఒక మధురమైన జ్ఞాపకంగా ఉండిపోతాయి.
పిల్లల కాలేజీకి పంపే రోజు ఇది గుర్తు చేసుకుంటాం. అప్పటి వరకు వాళ్ళ చిన్న అడుగులు చూడడమే మన ఆనందం.
అవును మావయ్య, నిజమే. ఈ రోజు నుంచి ఇల్లు అంతా బోసుకుంటది మళ్ళీ.
అబ్బా, మళ్ళీ మొదలుపెట్టావా? అప్పుడేమో రమేష్ వెళ్ళాడని, ఇప్పుడేమో పిల్లలు వెళ్ళారని, నువ్వేం మారలేదు శారదా.
ఆడవాళ్ళం అంతే మావయ్య, పిల్లలు ఎప్పుడు మా చుట్టూతే ఉండాలని అనుకుంటూ ఉంటాం.
సరే సరే, నాకు కూడా ఆఫీస్కి వెళ్ళే టైం అయింది, నేను వెళ్ళొస్తాను. మీరందరూ జాగ్రత్తగా ఉండండి, బయటకు రాకండి
సర్లే నాన్న, ఎల్రా
అని శారద అంటుంది. రమేష్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అటు పిల్లలు స్కూల్కి వెళ్తారు. పిల్లలు ఒక్కొక్కరిగా దిగుతారు. గ్రౌండ్ అంతా బురదగా ఉంది. కొత్త షూస్లో తడిగా జాగ్రత్తగా అడుగులు వేస్తూ హరీషు, నవ్య, భవ్య ముగ్గురు ముందుకు సాగుతారు.
నవ్య, భవ్య, చూస్తున్నారా స్కూల్ ఎలా మారిపోయిందో? కొత్త పెయింటింగ్, గేట్ దగ్గర కొత్త బోర్డు పెట్టారు. అవును, కొత్త క్లాస్ రూమ్ కూడా ఉందంట. మన రోల్ నెంబర్ ఏదో చూడాలి. అవును, పదండి పదండి
అని అంటుంది భవ్య. అంతలో బెలుగొడతారు. ముగ్గురు జాగ్రత్తగా తమ క్లాస్కి వెళ్తారు. కానీ ఎప్పటికే టీచర్ వచ్చేసి బోర్డుపై ఏదో రాస్తూ ఉంటారు.
ఎంత లేటుగా వస్తున్నారు మీరు? మొదటి రోజునే ఆలస్యం చేస్తే ఎలా? ఇది కొత్త సంవత్సరం ప్రారంభం, ప్రతి నిమిషం విలువైంది. మేడం, వర్షం వల్ల బస్సు. వర్షం అందరికీ కురిసింది, మరి మిగతా విద్యార్థులు ముందెలా వచ్చారు? సారీ మేడం, ఇకపై అలా జరగదు. సారీ ఏంటి సారీ? మొదటి రోజే ఇలా ఉంటే ఎలా? ఇక నుంచి టైంకి వచ్చేస్తా మేడం. సర్లే, ఈసారికి వదిలేస్తున్నాను, కానీ ఇకపై టైం పాటించండి. వెళ్ళి కూర్చోండి. Thank you madam
అని ముగ్గురు నిశ్శబ్దంగా వెనక బెంచ్కు వెళ్ళి కూర్చుంటారు. మధ్యాహ్నం అయ్యాక పిల్లలందరూ కాంపౌండ్లో కలిసి ఆడుకుంటూ ఉంటారు.
ఈరోజు మన టీం గెలవాలి, మన బ్యాట్తో మొదలు పెడదాం. అవునరా, అలాగే చేద్దాం
అని అంటూ ఉండగా అంతలోనే ఒక పెద్ద క్లాస్లో ఉన్న విద్యార్థి విక్రమ్ అక్కడికి వస్తాడు. ఏ హరీష్, ఈ గ్రౌండ్ మేం బుక్ చేసుకున్నాం, మీ చిన్నవాళ్ళు ఆడడానికి ఇది కాదు.
ఇది అందరి స్కూల్ గ్రౌండ్ కదే అన్నా, మేము ఆడతాము. అవునన్నా, టీచర్ చెప్పారు అన్ని క్లాసుల వాళ్ళు తమ తమ టైమ్స్లో ఆడుకోవచ్చని.
ఏంటి ఓ తెగ ఆడేసేలా మాట్లాడుతున్నారు? ఇప్పుడు నేను ఒక బాల్ వేస్తాను, చూద్దాం ఎలా ఆడతారో అని విక్రమ్ అంటాడు. అప్పుడు హరీష్ తన బ్యాట్ తీసి బంతిని బలంగా కొట్టాడు. బంతి నేరుగా విక్రమ్ దగ్గరికి వచ్చి అతని చేతుల్లో పడుతుంది. హో, మంచి షాట్, అవుట్ అయ్యావు, కానీ నువ్వు భయపడకుండా మాట్లాడినందుకు నిన్ను మెచ్చుకుంటున్నాను. ఆటలో ఇలాంటి ధైర్యం ఖచ్చితంగా ఉండాలి అని అంటాడు హరీష్.
సరే అన్నా
అలా అందరూ కలిసి ఆ ఆటను హాయిగా ముగిస్తారు. అలా మొదటి రోజు స్కూల్ అయిపోతుంది. పిల్లలు తిరిగి ఇంటికి వెళ్ళిపోతారు.
అబ్బా, వచ్చారా? రండి రండి. ఎట్టా గడిచింది పిల్లలు మొదటి రోజు?
నాన్నమ్మ, ఈరోజు లేట్ అయిందని టీచర్ కోప్పడ్డారు, కానీ పాఠాలు కొత్తగా మంచిగా అనిపించాయి. అయ్యో, మొదటి రోజు కదా, ఎందుకు కోపాడింది మీ టీచరు? ఉండు, నేనొచ్చి మాట్లాడతాను. వద్దులే నానమ్మ, రేపటి నుంచి మేము తొందరగా వెళ్తాము. అమ్మా, నాకు కొత్త ఫ్రెండ్ అయింది, పేరు ప్రియా. ఆమె నా డ్రాయింగ్ బుక్ చూసి మెచ్చుకుంది. అవునా చిలకమ్మా, నీకు డ్రాయింగ్ బుక్ నాకు చూపించు, మేం కూడా గర్వపడతాం. నాన్న, స్కూల్లో ఆటలప్పుడు నేను మొదట్లో గోల్ కొట్టాను, అందరూ నన్ను హరీష్ గోల్డ్ స్టార్ అన్నారట.
ఇక రమేష్ తన ఫోన్ పక్కన పెట్టేసి, అవునా బంగారం, చూసారా నాన్నగారు, మన హరీష్ ఆటలో కూడా హీరో అయిపోయాడు. అయితే మనాడు చదువులో కంటే స్పోర్ట్స్లో రాణిస్తాడో ఏమోరా
అదేం కాదు, బుద్ధిగా చదువుకోవాలి, ఆటలాడాలి కానీ చదువు మీద ఆసక్తి కూడా ఉండాలి
అని మాట్లాడుతూ ఉండగా అక్కడికి anamika స్నాక్స్ తీసుకుని వస్తుంది.
సరే సరే, మొదటి రోజు చదువు గురించి ఇంత సీరియస్ డిస్కషన్ ఎందుకు కానీ ఈ వేడివేడి పునుగులు తినండి. పునుగులా? వావ్, thank you అమ్మా. అత్తయ్య, రేపటి నుంచి నేను వేకుజాము లేస్తాను. ఈరోజు లేట్ అయినందుకు చాలా హడావుడిగా అయిపోయింది. సర్లే కోళ్ళ, అట్టాగే జీ, నేను కూడా లేచి నీకు సహాయం చేస్తాలే. అమ్మా, మేం కూడా పొద్దున్నే లేచి రెడీ అయిపోతాం. బుద్ధిమంతుల మాటలా ఉంది, మీలో మార్పు మొదలైంది అనిపిస్తోంది.
ఆహా, ఒక్క రోజులోనే ఇన్ని మార్పులా?
ఇల్లు స్కూల్లో మారిపోయింది మావయ్య.
అవునవును, మీ అత్తయ్య వాళ్ళకి టీచర్లాగా మారింది.
అబ్బా, ఆపండి ఇంకా
అని అంతా నవ్వుకుంటూ ఉంటారు. అలా ఆ రోజు ముగిసింది. పిల్లల మొట్టమొదటి స్కూల్ రోజు వర్షపు జ్ఞాపకంతో, ఆటలతో, గొడవలతో, ఆశీర్వాదాలతో ఒక అందమైన రోజుగా వారి పుస్తకంలో చేరింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. శారద ఒక పేద అత్త. తన చిన్న ఇంటి వాకిట్లో కూర్చుని దూరంగా చూస్తూ ఆలోచనల్లో మునిగిపోయింది. ఆమె భర్త ప్రసాద్ ఒక సాధారణ కూలి. ఆ రోజు వర్షం వల్ల పనికి వెళ్ళలేక ఇంట్లోనే రేడియోలో పాత పాటలు వింటూ కూర్చున్నాడు. ఇంటి లోపల కోడలు anamika తన భర్త రమేష్తో కలిసి పిల్లలు హరీషు, భవ్య, నవ్యలతో ఆడుకుంటూ నవ్వుతూ ఉంటుంది. శారద వాకిట్లో నీళ్లు చూస్తూ,
anamika, ఈ వర్షం ఎప్పుడు ఆగుతుందో ఏమో.
ఆగుతుందిలేవే, ఇప్పుడేంటంట నీకంత కంగారు?
ఆ మీకు నా ఆవేదన కంగారుగానే ఉంటదిలే. ఓ గంట ఆగితే ఆకలి కేకలు పెడతారు కదా, అప్పుడు తెలుసుద్ది.
అబ్బా శారద, ఇప్పుడేమైందని?
ఇంట్లో బియ్యం కొంచెం, దాదాపుగా కూరగాయలు కూడా అయిపోయినాయి. రేపేం చేయాలో తెలియట్లేదు.
అప్పుడే anamika లోపల్నుంచొచ్చి,
అత్తయ్య బాధపడకండి, ఏదో ఒకటి సర్దుకుంటాం. హరీషు, భవ్య, నవ్య కడుపు నిండితే చాలు, మనం ఏదో ఒకటి తిందాంలేండి.
ఇక ప్రసాదు రేడియో ఆఫ్ చేస్తూ, anamika చెప్పింది నిజమే గాని ఈ వర్షం ఇలా కురిస్తే రేపు కూడా పని దొరకదు. ఏం చేయాలో అర్థం కావటంలా.
మీరేం బాధపడకండి మావయ్య, ఏదో ఒకటి చేద్దాం.
బాధ లేకుండా ఎలా ఉంటుంది తల్లి? రెక్కాడితే గాని డొక్కాడని జీవితాలు మనవే.
అవును నిజమే, ఏంటో దేవుడు మనకి ఈ పరిస్థితి ఇచ్చాడు. ఇప్పుడు పిల్లల ఆకలంటే ఏం చెయ్యాలి? అయ్యో అత్తయ్య, ఏదో ఒకటి చేద్దాం, మీరు కంగారు పడకండి. ఇంట్లో కొంచెం బియ్యం మసాలాలు ఉన్నాయి కదా. ఉన్నాయి తల్లి. సరే, మనం ఏదో ఒకటి ఆలోచిద్దాంలేండి.
రమేష్ ఇంట్లోని చిన్న గదిలో పిల్లలతో ఆటలో మునిగి ఉన్నాడు. కానీ అతని మనసు ఇంటి ఆర్థిక పరిస్థితిపైనే ఉంది. అతను ఒక చిన్న ఆటో డ్రైవర్. వర్షం కారణంగా పనికి వెళ్ళటం కుదరట్లేదు. రమేష్ పిల్లలతో ఆడుకుంటూ, హరీష్, నువ్వీరోజు ఏం తినాలనుకుంటున్నావు
నాన్న, చేపల బిర్యానీ తినాలనుంది. గత వారం మనం ఆదివారం తిన్నామే, అదెంత బావుందో. నాకు చేపల బిర్యానీ ఇష్టం, కానీ ఇంట్లో చేపలు లేవు కదా. చేపలు చేపలు
అని నవ్య గోల చేస్తూ ఉంటుంది. anamika ఈ సంభాషణ విని ఒక్కసారిగా ఆలోచనలో పడింది. ఇంట్లోనేమో చేపల్లేవు, డబ్బులు కూడా దాదాపు అయిపోయాయి. కానీ పిల్లల కోసం ఏదో ఒకటి చెయ్యాలని నిర్ణయించుకుంది. వెంటనే శారద వైపు చూస్తూ,
అత్తయ్య, ఈరోజు మనం చేపల బిర్యానీ చేద్దామా? పిల్లలు అడుగుతున్నారు.
చేపల బిర్యానీనా? అబ్బా, నోరూరిపోతుంది. నువ్వైతే బాగా చేస్తావమ్మ కోళ్ళ.
అబ్బో, మీరు ఆగండి. anamika, ఇంట్లో చేపలు డబ్బులు కూడా సరిపో. ఎట్టా? అత్తయ్య, నేను ఒక పని చేస్తాను. మన ఇంటి దగ్గర చెరువు ఉంది కదా, రమేష్తో కలిసి అక్కడికి వెళ్తాను. కొన్ని చేపలు పడతా. బియ్యం కొంచెం ఉన్నాయి, మసాలాలు అవి కూడా ఉన్నాయి. ఏదో ఒకటి చేసేద్దాం.
ఆ, ఈ ఆలోచన ఏదో బాగుందమ్మా, కానీ వర్షంలో చెరువు దగ్గరికి వెళ్ళటం కష్టం కదూ అని అంటూ ఉండగా రమేష్ అక్కడికి వస్తాడు. నాన్న, నేను anamika వెళ్తాం, పిల్లల కోసం ఈ కష్టమేమీ కాదులే నాన్న. కానీ రమేషు, ఓవైపు జోరుగా వర్షం పడుతుంది కదరా. ఎక్క నాన్న, కాసేపట్లో తగ్గిపోతుందిలే, మరేమీ పర్లేదు. పిల్లలు అడిగిన దాన్ని ఎలా కాదంటాను చెప్పండి
అవును మావయ్య, ఇంట్లో ఎలాగూ కూరగాయలు లేవు, అవి కొనటానికి డబ్బు కూడా లేదు. ఇవైతే డబ్బుతో పనిలేదు కదా. సర్లే అమ్మ కోళ్ళ, మీరు జాగ్రత్తగా వెళ్ళి రండి. నేను ఈలోపు మసాలా నూరుంచుతాను
అని చెప్పగానే anamika రమేష్లు వర్షంలో ఒక పాత గొడుగు, ఒక చిన్న వల తీసుకుని చెరువు దగ్గరికి బయలుదేరారు. చెరువు దగ్గరికి వెళ్ళి చిన్న చేపలు కొన్ని పట్టారు. anamika తన చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ చేపలు పట్టటంలో రమేష్కి సహాయం చేసింది. anamika వలని లాగుతూ,
రమేష్, నాకు చిన్నప్పుడు మా నాన్నతో ఇలా చేపలు పట్టడం గుర్తొస్తుంది. ఆ రోజుల్లో ఇలాంటి వర్షాకాలంలోనే ఎక్కువగా చేపలు దొరికేవి.
నీకు చేపలు పట్టడంలో ఎక్స్పీరియన్స్ కూడా ఉందన్నమాట.
అదేమీ లేదండి, ఆ వయసులో అదొక సరదా అంతే.
నిజమే anamika, ఓ వయసు వచ్చాక అలాంటి సరదాలన్నీ జ్ఞాపకాలుగా మారిపోతాయి కదా.
అవునండి, ఇదిగోండి ఇప్పుడు పిల్లల పుణ్యమా అని వర్షంలో మనిద్దరం చేపల కోసం వచ్చాం.
అవును, నాకిది భలే మజాగా ఉంది అసలు
సరే సరే, వర్షం కొంచెం తగ్గింది, ముందు ఆ చేపల సంగతి చూడండి
అని anamika అనగానే రమేష్ చేపలు పట్టడం మొదలు పెడతాడు. కొన్ని చిన్న చిన్న చేపలు ఆ వలలో చిక్కుతాయి. anamika, ఇవి బిర్యానీకి సరిపోతాయా?
ఆ చాలండి, మనం పులుసు కూడా పెట్టుకోవచ్చు అనుకుంటా.
అయితే ఈరోజు మన ఇంట్లో చేపల పండగ అనమాట.
ఇదేం కొత్త పండుగండి, ముందు పదండి ఇంటికెళ్దాం. పిల్లలు అత్తయ్య మావయ్య ఎదురు చూస్తూ ఉంటారు.
పద పద అని ఇద్దరూ చకచకా ఇంటికి చేరుకుంటారు. శారద వాకిట్లో కూర్చొని వీళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది.
అబ్బా, ఎక్కడికెళ్లారు? చిన్నపిల్లల కోసం అని ఈ వర్షంలో పడి మరీ వెళ్ళారు.
వచ్చేస్తారులేవే, అన్నింటికీ తొందరే నీకు.
వర్షం పడుతుంది కదండి, ఆ మాత్రం కంగారుండదా?
నా మాట ఎప్పుడిన్నావు గనక. ఎంతకీ నువ్వు మసాలా సిద్ధం చేసావా లేదా?
ఆ పసుపు, కారం, మిరియాలు అన్నీ నూరు పెట్టేశాను.
అయితే మన కోడలు చెప్పినట్టు బిర్యానీ పక్కాగా రెడీ చేసేస్తుంది, నువ్వు చూస్తా ఉండు. ఇక రమేషు anamika తడిసి ముద్దయి చెరువు నుంచి ఇంటికి చేరతారు. వాళ్ళ చేతుల్లో ఒక చిన్న డబ్బాలో చేపలుంటాయి.
నానా, అమ్మా వచ్చారా? చేపలు పట్టారా?
నవ్య అప్పుడే తన చిట్టి చిట్టి చేతులు ముందుకు చాపుతూ
చేపలు చూపించు నాకు
అని అడుగుతుంది. అప్పుడు anamika హరీష్ని ఎత్తుకొని,
చూడు బాబు, ఇవే మన చేపలు, బిర్యానీకి రెడీగా ఉన్నాయి. అమ్మ, నిన్ను చూస్తుంటే సూపర్ హీరోలా అనిపిస్తున్నావు. నువ్వు చేపలు పట్టావంటే నాకు చాలా ఆనందంగా ఉంది.
మీ అమ్మ నిజంగానే సూపర్ హీరోరా. ఇంత వర్షంలో మీకోసం నాతో పాటు చేపలు పట్టడానికి వచ్చింది కదా.
అబ్బా సర్లే ఊరుకోండి.
ఈ వర్షాకాలంలో ఇలా మజాగా ఇంట్లో చేపల వాసన, పాటలు, పిల్లల నవ్వులు అన్నీ కలిసి అసలు పండగలాగా అనిపిస్తుంది.
సరే సరే రా నమ్మిక, వెళ్ళి వంట చేద్దాము. అత్తయ్య, తప్పనిసరిగా మీరు చేపల్ని శుభ్రం చేయండి, నిన్ను బియ్యాన్ని ఉడికిస్తాను. నీ తెలివితేటలో నన్నెంతో గర్వపరుస్తుంది కోళ్ళ. వయసు వచ్చాక ఇట్టాంటివి చూసినప్పుడు ఆ ఆనందమే కలుగుద్ది. అత్తయ్య, మనమంతా ఒక కుటుంబం కదా, పిల్లల కోసం ఏ కష్టమైనా సరే ప్రేమగా చేస్తే అది మజా అయిపోతుంది.
ఇక శారద చేపల్ని నాజూగ్గా శుభ్రం చేస్తూ ఉంటుంది.
నీ మాటలు వింటా ఉంటే నాకే కళ్ళు నీరైపోతున్నాయి. ఈ మధ్యకాలంలో ఇట్టాంటి కోడలు దొరకడం అరుదే. అత్తయ్య, నేను మీకిచ్చే గౌరవం వల్లే నాకు ఇంత బలంగా ఉండి మనోధైర్యం వస్తుంది.
ఇంట్లో వాసన మారిపోతుంది. బిర్యానీ వాసన ఘుమఘుమలాడిపోతూ అందరి నోరు ఊరేలా చేస్తుంది.
నాన్న, మన బిర్యానీ రెడీ అయిపోయింది.
నీకెలా తెలుసురా? వంటింట్లోకి వెళ్ళి చూసొచ్చావా ఏంటి?
అబ్బా లేదు నాన్న, ఆ బిర్యానీ వాసన చూసావా ఎలా వస్తుందో?
ఏంటోరా, ఈ వర్షం మనకి రోజు ఇలా మంచి జ్ఞాపకాల్ని మిగుల్స్తుందని నేను అనుకోలేదు. అవునాన్నా, ఈరోజు నేను ఎంతో నేర్చుకున్నాను. జీవితంలో చిన్న చిన్న ఆనందాల కోసం కొంత కష్టపడ్డం ఎంత గొప్ప అనుభూతో తెలుసా? ఆ మాట అయితే నిజం బాబు. మీ అమ్మ చేసిన పని నాకింకా గుర్తుంది. ఒకసారి కేవలం ఒకే ఒక్క మామిడికాయతో అన్నం చేసి పిల్లలందరికీ పెట్టింది. ఇప్పుడు కోడలు కూడా అదే మార్గంలో నడుస్తుంది. అవునాన్న, anamika లాంటి భార్య దొరకటం, ఈ ఇంటికి కోడలుగా రావటం నిజంగా అదృష్టం అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. కాసేపటికి అందరూ తినటానికి కూర్చుంటారు. బిర్యానీ అందరికీ వడ్డిస్తారు.
అమ్మా, నువ్వు చేసింది టేస్టీగా ఉంది. నేను ప్రతిరోజు ఇదే తింటాను. ప్రతిరోజు అవ్వదు నాన్న. కొన్ని అనుభూతులు, అనుభవాలు అప్పుడప్పుడు ఆస్వాదిస్తేనే వాటి విలువ పెరుగుతుంది. చాలా బాగా చెప్పావు కోళ్ళ. సరే అమ్మా, నువ్వెప్పుడు చేస్తే అప్పుడే తింటాం. అంతేకాదు, కానీ ప్రతి కష్టం నువ్వు మిగతా వాళ్ళతో పంచుకుంటే ఆ రోజు ఒక పండుగ అవుతుంది. అవును, ఈ వర్షాకాలంలో ఇట్టాంటివి మాత్రమే మన మనసుని ఆనందింపజేస్తాయి. తినడం కంటే మనం కలిసికట్టుగా ఉన్నామన్న భావన మన బతుకులో అసలైన ఆనందం. అవునత్తయ్య, నిజమే.
మనం ఎంత సంపాదించినా మనం ఏం తింటున్నామన్నదే కాదు, ఎవరితో కలిసి తింటున్నామన్నదే ముఖ్యం. ఈరోజు పిల్లల కోరిక నెరవేర్చడమే కాదు, మనమందరం కలిసి ఆహారాన్ని పంచుకున్నాం. అదే నిజమైన సుఖం. బయట వర్షం ఇంకా మెల్లగా పడుతూనే ఉంది. కానీ ఇంట్లో మాత్రం ప్రేమ నవ్వులతో నిండిపోతుంది. కాసేపటి తర్వాత,
ఈ వర్షాకాలంలో మనం కలిసికట్టుగా ఉన్నామని, పిల్లలు తృప్తిగా నవ్వుతున్నారని చాలు. నాకంతకంటే ఆనందం ఏదీ లేదండి.
నీలాంటి భార్య, కోడలు, అమ్మ దొరికితే ఆ కుటుంబానికి నిజంగానే ఆనందం మేడం.
అబ్బా, మీరొకడు ఎప్పుడు మోసేస్తూనే ఉంటారు. అబ్బాయి చెప్పింది నిజమే. ఈ రోజుని నేను ఎన్నాళ్ళైనా గుర్తుంచుకుంటానమ్మా. ఇది మన జీవితంలో గొప్ప గుర్తుగా నిలుసుద్ది. అబ్బా, అంతలా ఏమైపోయింది అత్తయ్య ఇప్పుడు?
లేదమ్మా, నీ నేర్పరితనం మమ్మల్ని అందరినీ సంతోషపెట్టింది. ఉన్నదాంట్లో ఎట్లా ఆనందంగా ఉండాలని నువ్వేగా నేర్పిస్తున్నావు
అంతా మీ మంచితనం మామయ్య.
అని anamika అంటుంది. వర్షం కురుస్తున్నా సరే కలిసుంటే చిన్న జీవితం గొప్ప పండగలా మారుతుంది. పేదరికం కన్నా ఎక్కువ ప్రేమ ఉన్న ఇంట్లో బిర్యానీ వాసన కన్నా మంచి మనసే మిగిలిపోతుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.